ఇలా ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అంశం ఇది, మెయిన్గా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం, పది మందికి తెలియజేయాల్సినటువంటి అవసరం. మిత్రులారని అందరికీ చెప్తా ఉన్నా, మియాపూర్ భూములకు సంబంధించి ఏదో జనం పోయి కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే హడావుడి చేసి తప్ప ఏ పెద్ద మీడియా కూడా, ఏ శాటిలైట్ ఛానల్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ దాన్ని కవర్ చేయలేదు, పూర్తి స్థాయిలో దాన్ని కవర్ కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఇక్కడ పెద్ద వ్యవహారం నడుస్తూ ఉంది. ఆ భూములను, ఇవి ప్రభుత్వ భూములు కావు, ఇవి ప్రైవేటు భూములు అని చెప్పి ఆ భూములను మింగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కొంతమంది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, ఆ పెద్దల అన్నదమ్ముళ్ళు కావచ్చు. సో ఇందులో ఎవరెవరు ఉన్నారో ఇంకా ఇప్పటికే మీకు అర్థమవుతుంది. ఈ వార్త చదివిన తర్వాత మీకు క్లియర్గా కూలంకషంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. మియాపూర్ భూములు మింగేసే కుట్ర, మియాపూర్ భూములు మింగే కుట్ర జరుగుతూ ఉంది. కబ్జా వెనక ప్రభుత్వ పెద్ద తలకాయలు చూడండి. దాదాపు ఐదు వందల ఎకరాలకు ఎసరు పెట్టిన బడా నేతలు, మియాపూర్ భూముల కబ్జా వ్యవహారంలో వేలు పెట్టిన ప్రభుత్వ పెద్ద తమ్ముడు, ఒక ప్రభుత్వానికి పెద్ద ఉన్నటువంటి తమ్ముడు ఆయన, ఆ తమ్ముడు కూడా ఇలా వేలు పెట్టిండు. ఆయనతో పాటు ఓ అమాత్యుడు అంటే ఓ మంత్రి గారు, మరొక కీలక నేత, గోల్డ్ స్టోన్ ప్రసాద్ ప్రమేయం కూడా ఉన్నట్లు అనుమానాలు. ఎన్నికల ముందు అదే సర్వే నెంబర్లో నలభై ఎకరాలకు సెటిల్మెంట్ చేయిస్తా అని భారీ మొత్తంలో తీసుకున్నటువంటి సదరు మంత్రి. ఆ మంత్రి గారు ఏం చేసిర్రు, ఈ ప్రభుత్వ సర్వే నెంబర్లో ఏవైతే ఉన్నాయో అందులో ఒక నలభై ఎకరాలు నీకు నేను సెటిల్మెంట్ చేయిస్తా, నలభై ఎకరాలు నీకు వచ్చేటట్టు చేస్తా అని చెప్పేసి భారీ మొత్తంలో కోట్ల కోట్ల రూపాయలు తీసుకున్నాడంట. శేర్లింగంపల్లి మండలం మియాపూర్లోని సర్వే నెంబరు హండ్రెడ్ వంద నూట ఒకటిలో ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి ఉన్నది. భూ హక్కుల పైన అప్పటికే కోర్టు కేసుల్లో ఉన్న సదరు భూమి ఆ ప్రైవేటు వ్యక్తులు ప్రూవ్ చేసుకోకపోవడంతో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చింది. అది రెండు వేల మూడులో ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు హుడా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. శనివారం సదరు భూమి మీదకి భూమిని కబ్జా పెట్టేందుకు ప్రయత్నించిన దాదాపు రెండు మూడు వేల మంది జనం. అవి కూడా చూపిస్తాం మీకు వీడియోలు. పోలీసులపై రాళ్లు రువ్వుతూ కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం. ఇది ప్రభుత్వ భూమి కాదు, ప్రైవేటు వ్యక్తులది అని మైకుల్లో అనౌన్స్ చేసిన పోలీస్ అధికారులు ప్రభుత్వ భూమిని ప్రైవేటు అని ఎందుకు ప్రకటించారు? ఇదే భూమి పైన రెండు వేల పదిహేడులో మియాపూర్ స్కామ్ అంటూ ఆరోపణలు చేశారు. ఎవరు నాడు కాంగ్రెస్ బీజేపీలో ఉన్నటువంటి నాయకులు, పెద్ద పెద్ద తలకాయలు అందరూ కూడా రెండు వేల పదిహేడులో మియాపూర్ స్కామ్ స్కామ్ మియాపూర్ భూముల స్కామ్ అని చెప్పేసి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కొన్ని వందల సార్లు మాట్లాడిండు. ఈ భూములు మైహోం కట్టబెట్టిండు, ఈ భూములు వాళ్ళకి కట్టబెట్టిండు కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడిండు. కానీ అది ఎవరికి కట్టబెట్టలే. అప్పటి నుంచి ఆ ఈ రెండు సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూములు మొత్తం కాపాడుకుంటూ వచ్చింది గత ప్రభుత్వం. అది కూడా చెప్తాం మీకు ఎట్లా కాపాడుకుంటూ వచ్చిందో.
నాటి బాధ్యులను, అధికారులను, ప్రైవేటు వ్యక్తులను అరెస్టు చేసి జైల్లో పెట్టిన కేసీఆర్ సర్కార్ అప్పటి నుంచి ఆ భూములను కాపాడుకుంటూ వచ్చిన గత ప్రభుత్వం, ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మారిన వ్యవహారం. పైగా ప్యాలెస్ కు ఈ మియాపూర్ భూములకు లింక్ ఏంటి? మియాపూర్ ఇష్యూ వెనక గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఉన్నాడా? ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే గోల్డ్ స్టోన్ ప్రసాద్ హైదరాబాద్ లో యాక్టివిటీ మొదలు పెట్టాడా? గోల్డ్ స్టోన్ ప్రసాద్ కు టీడీపీకి సంబంధం ఏంటి? వీళ్ళందరికీ తెలంగాణ రాజకీయ నాయకులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? సంచలనంగా మారుతున్న మియాపూర్ ఇష్యూ అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనాన్ని మనం తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఏం జరిగింది అనేది వివరిస్తా చూడండి ఒకసారి. ఇది మొత్తం మీకు చదివినాక మళ్ళీ మీకు క్లియర్ కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎకరం రెండు ఎకరాలు కాదు, ఐదు వందల యాభై ఎకరాలు, అక్షరాల ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు. ఇదంతా ప్రభుత్వ భూమి. దశాబ్ద కాలం నుంచి ప్రభుత్వం కాపాడుకుంటూ వస్తున్న భూమి. హైదరాబాద్ శివారు ప్రాంతమైన శేర్లింగంపల్లి మండలం మియాపూర్ గ్రామంలో ఉంది ఈ భూమి. సర్వే నెంబరు సర్వే నెంబర్లో రెండు వందల డెబ్బై ఏడు ఎకరాల ఐదు గుంటలు, సర్వే నెంబరు నూట ఒకటిలో రెండు వందల డెబ్బై మూడు ఎకరాల ముప్పై నాలుగు గుంటలు, మొత్తం ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి ప్రభుత్వ భూమి ఉన్నది. ఇక్కడ ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఎకరానికి పదకొండు కోట్ల పైనే ఉంటుంది. అంటే గవర్నమెంట్ వాల్యూ, ల్యాండ్ వాల్యూ ఉంటుంది కదా మనం పాస్బుక్లలో చూసినప్పుడు, ఆ వాల్యూ ప్రకారమే ఇక్కడ ఎకరానికి పదకొండు కోట్ల పైన ఉంటుంది. అంటే బయట మార్కెట్ వాల్యూ రెండు మూడింతలు ఎక్కువనే ఉంటుంది. ఆ లెక్కన ఈ మొత్తం ఐదు వందల యాభై ఎకరాల భూమి విలువ లెక్కేస్తే దాదాపు ఇరవై వేల కోట్ల పైనే ఉంటుంది. ఇంత ఇంత విలువ చేసేటువంటి భూమిని సాధారణ పబ్లిక్ కబ్జా పెట్టేందుకు ప్రయత్నించారా? ఎక్కడో ఎక్కడో తేడా కొడుతుంది కదా. ఒక్కసారి జూన్ ఇరవై రెండు తారీఖు నాడు శనివారం సాయంత్రం ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఇక్కడ చూడండి. శనివారం సాయంత్రము దాదాపు రెండు మూడు వేల మంది జనం శేర్లింగంపల్లి మండలంలోని మియాపూర్లో ఉన్న ప్రభుత్వ భూమిలోకి ఒక్కసారిగా చొరబడ్డారు. ఎవరికి నచ్చినంత వాళ్ళు కబ్జా పెట్టుకునే ప్రయత్నం చేశారు. రాళ్ళు, రప్పలు, చీరలు, గుడ్డలు కట్టేసి ఇది మా భూమి అంటూ జెండాలు పాతేశారు. అంతలోనే వందలాది మంది పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చిన మరు మరు నిమిషమే మైకులు పెట్టుకొని కొన్ని ఆటోలు వచ్చినాయి. ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రైవేటు వ్యక్తులది, మీరు వెంటనే వెళ్ళిపోండి అంటూ ప్రభుత్వ పోలీసులు అనౌన్స్ చేశారు. జనం వినలే, పోలీసులు జనంతా లాఠీ చార్జ్ చేశారు. జనం చల్లాచెదురు అయ్యారు. అంతలోనే ఆ జనంలో నుంచి పోలీసులపై రాళ్ల దాడి మొదలైంది. పోలీసులు పారిపోయారు. తర్వాత మాదాపూర్ డీసీపీ వెళ్లి పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. రాత్రికి రాత్రే కేంద్ర బలగాలు దింపి భూమిని ఆధీనంలోకి తీసుకున్నారు. తర్వాత వారం రోజుల పాటు మియాపూర్లోని సదరు భూమి పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు సైబరాబాద్ సిపి. జనాన్ని ఇలా పురిగొల్పిన సంగీత సీత అనేటువంటి ఇద్దరు మహిళలతో పాటు మొత్తం పది మంది పైన కేసులు పెట్టారు పోలీసులు. ప్రస్తుతానికైతే పరిస్థితి సద్దుమణిగింది. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. ఏమైందయ్యా, ఇక్కడికి కొంతమంది పోయిర్రు, కొన్ని రెండు మూడు వేల మంది జనం పోయిర్రు. ఒక్కసారిగా ఈ ప్రభుత్వ భూమిలోకి పోయి, ఈ మొత్తం ఐదు వందల యాభై ఎకరాలు ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలోకి పోయి జనమంతా జెండాలు వాతి ఎక్కడ పడితే అక్కడ చీరలు కట్టుకొని రాళ్ళు పెట్టుకొని ఇంకో ఈ భూమి మాదే, ఇంతవరకు మాదే, ఇంతవరకు మాదే అని చెప్పేసి గుర్తులు పెట్టుకున్నటువంటి ప్రయత్నం చేసిర్రు. ఈ గుర్తులు పెట్టుకున్నటువంటి ప్రయత్నం వెనక అసలు కథ వేరే ఉన్నది. ఈ కథ మొత్తం ఇక్కడే స్టార్ట్ అవుతుంది చూడండి మీరు. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. అసలు ఆ మహిళలు ఎవరు, వాళ్ళే వాళ్ళ వాళ్ళ వెనకాల ఉన్నది ఎవరు, వాళ్ళు ఓ ఫంక్షన్ హాల్ తీసుకొని ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టవచ్చు అని వేల మందితో మీటింగులు పెట్టుకుంటుంటే పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఏం చేస్తా ఉంది? ఏం చేస్తా ఉంది పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తా ఉంది? ఒక ఒక బహిరంగంగా ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఆ ఫంక్షన్ హాల్లో రోజుల కొద్దీ మీటింగులు పెట్టి కొంతమంది మహిళలు ఈ విధమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యకలా కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే మరి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది, ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది? అసలు రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతా ఉందా, రెవెన్యూ శాఖ నిద్రపోతా ఉందా, ఏం చేస్తా ఉంది? ఇదంతా ప్రభుత్వ పెద్దలకు, ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులకు తెలియకుండానే నడిచిన వ్యవహారమా అనే అనుమానాస్పదము అనుమానాస్పదం ఉంది. పెద్ద పెద్దోళ్ళ అండదండలు లేకుండా సాధారణ పబ్లిక్ ఇంత ధైర్యంగా కొన్ని వేల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా పెట్టే సాహసం చేస్తారా? అసలు ఈ మొత్తం వ్యవహారం వెనకాల ఉన్నది ఎవరు? జనాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల భూమిని కొట్టేయాలని చూస్తున్నారా? అమాయకపు జనాన్ని అమాయకపు జనానికి ఏం చెప్పి వెరవేశారు? అక్కడికి వచ్చిన జనమంతా ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? ఇవే ప్రశ్నలతో news line Telugu Telangana team అన్వేషణ మొదలుపెట్టింది. అసలు ఆ భూమి ఏంది, దాని వెనకాల ఉన్న కథ ఏంది అనేది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది మా టీం. అసలు ఆ భూమి ఎవరిది? ఏది ఇప్పుడు ఈ మియాపూర్లో ఉన్నటువంటి ఈ ఐదు వందల యాభై ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల భూమి ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీకు ఇప్పుడు వివరిస్తా. శేర్లింగంపల్లి మండలం మియాపూర్లోని సర్వే నెంబర్ వంద నూట ఒకటిలో ఉన్న ఐదు వందల యాభై ఎకరాల భూమి బేగంపేటలోని పైగా ప్యాలెస్ కు సంబంధించిన పైగా వంశీయులదిగా తెలుస్తోంది. పైగా కుటుంబీకులు ఎవరు చనిపోయినా అంతిమ సంస్కారాలు చేయడానికి వారి బిందానాలు కట్టుకోవడానికి ఉంచుకున్నటువంటి భూమి అంట అది. అయితే పైగా కుటుంబీకుల అనంతరము మున్షీషా బేగం అనేట ఆమె మీద ఈ భూమి ఉందని ఆమె వారసులు కోర్టులో కేసు వేశారు. కానీ కోర్టులో వారు ఆ భూమి హక్కులను నిరూపించుకోలేకపోయారు. అయితే వాస్తవానికి ఈ భూమి జాగీర్ భూమి, ఇది ఎవరికి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఉన్నన్ని రోజులు ఆ భూమిని చేసుకొని ఉండాల్సిందే తప్ప అమ్మడం కానీ కొనడం కానీ కుదరదు. అలా సదరు మున్షి మున్షీషా బేగం వారసులు భూమి హక్కు హక్కులు కోల్పోవడంతో ఆ భూమి పొరంబోకు కిందికి పడిపోయింది. అప్పటి నుంచి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఈ భూమి మాదంటే మాది అని కోర్టులో కేసులు వేసినా కానీ ఎవరు కూడా దాన్ని ప్రూవ్ చేసుకోలేకపోయారు. దీంతో రెండు వేల మూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు ఉన్నప్పుడు హుడా పేరు మీద ఈ భూమి అలాట్ అయింది. ఆ తర్వాత హెచ్ఎండిఏ భూమిగానే రికార్డులలో కూడా నమోదయ్యింది. ఇక తర్వాత నాడు మియాపూర్ స్కాము, మియాపూర్ స్కామ్ అని రెండు వేల పద్నాలుగులో ఒకటి బాగా హంగామా చేసి చూసినావా, ఆ స్కామ్ వెనకాల ఉన్నది కూడా గిదే కథ. మియాపూర్ స్కామ్ అంటూ రచ్చరచ్చ. రెండు వేల పదిహేడులో మియాపూర్ భూముల కుంభకోణం అంటూ నాటి కేసీఆర్ సర్కార్ మీద నాటి ప్రతిపక్షాలైనటువంటి కాంగ్రెస్, బీజేపీలు సంచలన ఆరోపణలు చేశాయి. అప్పటి ప్రభుత్వంలో హైదరాబాదు మంత్రి ప్రమేయం ఉందని గోల్డ్ స్టోన్ ప్రమేయంతో గోల్డ్ స్టోన్ ప్రసాద్కు చెందిన కంపెనీ ఈ భూములను కొనుగోలు చేసిందని, వందల ఎకరాల భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలు చేశారు. దీనిపైన అప్పటికే సీరియస్ అయిన కేసీఆర్ సర్కార్ ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్టు చేశారు. గోల్డ్ స్టోన్ ప్రసాద్కు చెందిన కంపెనీ డైరెక్టర్లను కూడా అరెస్టు చేశారనే వార్తలు సైతం వచ్చినాయి. రిజిస్ట్రేషన్ చేసిన రెవెన్యూ అధికారులు, సిబ్బంది, ప్రైవేట్ వ్యక్తులు అందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడింది నాటి కేసీఆర్ సర్కార్. నేటి బీజేపీ ఎంపీ రవి రఘునందన్ రావు కూడా ఇదే కేసును సిబిఐకి అప్పగించాలని హైకోర్టులో పిల్లు వేస్తే అప్పటికే బాధ్యులందరినీ అరెస్టు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గానే పనిచేసిందని ఆ పిల్లును తిరస్కరించింది హైకోర్టు. అప్పటి నుంచి ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో సదరు భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ వచ్చింది కేసీఆర్ సర్కార్. అసలు ఈ భూమి ఎవరిది? ఈ పైగా ప్యాలెస్ లో ఉన్న పైగా ప్యాలెస్ అయినటువంటి ఆ పైగా కుటుంబీకులకు సంబంధించినటువంటి భూమి ఈ ఐదు వందల యాభై ఎకరాల భూమి. అయితే ఆ కుటుంబీకుల అనంతరము మున్షీ మున్షీషా బేగం అనేటువంటి ఆమె పేరు మీద ఈ భూమి ఉందని చెప్పేసి ఆమె వారసులు కోర్టులో కేసేసిరు. కానీ కోర్టులో కేసేసిరు కానీ దాన్ని ప్రూవ్ చేసుకోలేకపోయారు. దాంతో ఆ భూమి మీ ఆ భూమి మీద హక్కులు వాళ్ళు కోల్పోవాల్సి వచ్చింది. ఆ భూమి పొరంబోకు కిందికి పడిపోయింది, ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చింది. తర్వాత కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియాగా ఏర్పడి ఎవరికి దోచిన ఫేక్ డాక్యుమెంట్లు వాళ్ళు ప్రూవ్ చేసుకొని సృష్టించుకొని వాటిని తీసుకుపోయి కూడా సేమ్ కోర్టులలో వేసి ఇది మా భూమి అని చూపించుకునేటువంటి ప్రయత్నం చేసిరు. కానీ ఆ ప్రతిసారి ప్రభుత్వము ఎక్స్పర్ట్గా ఉండి వాళ్ళ మీద కొట్లాడుతూ ప్రభుత్వాన్ని ఆ భూమి కాపాడుకుంటూ వచ్చింది అప్పటి నుంచి. సో అలా ఆ భూమి అంతా కోల్పోయిన తర్వాత చివరికి రెండు వేల మూడు టైంలో ఆ భూమిని ఈ భూమిని చంద్రబాబు నాయుడు సర్కారు హుడా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. సో దాని తర్వాత అది హెచ్ఎండిఏ పేరుతోటి ఇక కొనసాగింది. అప్పటి నుంచి అలాగే రికార్డులో ఉంది, ఇప్పటికి కూడా ధరణిలో అలాగే ఉన్నది. సో కథ అది. అయితే ఈ భూ ఇదే భూములకు సంబంధించి రెండు వేల పదిహేడులో కొన్ని ఆరోపణలు వచ్చినాయి. హైదరాబాద్కు సంబంధించినటువంటి కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక కీలక మంత్రి ప్రమేయంతో గోల్డ్ స్టోన్ ప్రసాద్ కొన్ని వందల ఎకరాల భూములను కొల్లగొట్టిండు, కబ్జా పెట్టిండు, రిజిస్ట్రేషన్లు చేయించుకున్నాడు అన్నటువంటి వార్తలు ఆరోపణలు వచ్చినాయి. రావడంతో కేసీఆర్ సర్కార్ దాని మీద ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి ఆ దానికి పాల్పడినటువంటి అందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంది. ఇదే కేసును సిబిఐకి అప్పచెప్పాలి, సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఎవరు ఇవాళ ఎంపీగా ఉన్నటువంటి మెదక్ ఎంపీగా ఉన్నటువంటి రఘునందన్ రావు హైకోర్టులో పిల్లేసిండు. ఆ పిల్లును హైకోర్టు తిరస్కరించింది. దేనికి తిరస్కరించింది అంటే రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గానే దర్యాప్తు చేసింది, ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి బొక్కలో వేసింది. ఇంకా ఈ కేసును సిబిఐకి అప్పచెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి నాటి హైకోర్టు దాన్ని ఆ పిల్లును కొట్టేసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇప్పటికీ ఈ భూముల కేసు వ్యవహారము సుప్రీంకోర్టు దాకా కూడా నడుస్తూనే ఉంది. కొంతమంది ఈ భూమి మాదే అని చెప్పేసి కోర్టుల కేసులు వేయడము, దీని మీద ప్రభుత్వము దాని మీద కొట్లాడుకుంటూ రావడము, వాళ్ళందరివి కూడా ఓడిపోవడం, ప్రభుత్వం ఆ భూమిని కాపాడుకుంటూ రావడం. దాదాపు ఇరవై వేల విలువ చేసేటువంటి భూమి అది. సో కాబట్టి ఈ విధంగా జరిగినటువంటి వ్యవహారం ఇది. ఈ భూమి ఇలా కాపాడుకుంటూ వచ్చినటువంటి వ్యవహారం. అప్పుడు రెండు వేల పదిహేడులో ఈ భూమి మీద చాలా మంది మియాపూర్ కుంభకోణం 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 అని ఇటు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అటు అటు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఏపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, స్పెషల్గా ఫోకస్ పెట్టి ఆ భూముల కుంభకోణం జరిగిందని అప్పటి ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. కానీ అప్పుడు జరిగింది అక్కడ అప్పుడు ఆ విషయం జరగడంతో ఇంకా కొంత పటిష్టంగా ప్రభుత్వం ఆ భూమిని కాపాడేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారో ఇప్పుడు చూడండి మీరు, ఇంకో అసలు కథ ఇక్కడ ఉంటుంది. సెటిల్మెంట్ చేయిస్తా అని భారీ మొత్తం ఇదే భూమి ఇష్యూలో దక్షిణ తెలంగాణకు చెందిన ఓ కీలక మంత్రి గారి ప్రమేయం ఉన్నట్లు కూడా స్థానిక రియల్ ఎస్టేట్ రంగాల నుంచి అందుతున్న సమాచారం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వచ్చేది మా ప్రభుత్వమే, నేను మంత్రి అయితా అని భారీ మొత్తంలో, భారీ మొత్తంలో అంటే కోట్లల్లా భారీ మొత్తంలో చేతులు మారినట్టు తెలుస్తోంది. అనుకున్నట్టే ప్రభుత్వం మారింది, సదరు కీలక నేత మంత్రి అయ్యిండు. ఇదే విషయాన్ని ఇలాంటి భూముల వ్యవహారంలో అనుభవం ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి అత్యంత కీలక నేత తమ్ముడు, ఇప్పుడు ఇప్పుడు అత్యంత కీలకంగా రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంత తోపు లీడర్ అయినటువంటి తమ్ముడు, ఈ తమ్మునికి కూడా ఆ మంత్రి గారు ఈ విషయాన్ని చెప్పారు. ఇగో గిట్ల గిట్ల అయింది, గిట్ల గిట్ల అయింది, ఇక నువ్వు అయితేనే నువ్వు నువ్వు తలుచుకుంటేనే ఈ భూమి సెటిల్ చేయగలుగుతావని. సో ఆ ప్లానింగ్ ప్రకారమే ఇదంతా జరిగిందన్నటువంటి వ్యవహారం కూడా నడుస్తూ ఉంది. ఇక ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి అసలు కథ. A P T D P gold stone Prasad ప్రమేయం ఉందా? భూ బకాసురుడిగా పేరున్నటువంటి గోల్డ్ స్టోన్ ప్రసాద్ ప్రమేయం పైన అనుమానాలు వస్తా ఉన్నాయి. సదరు మంత్రికి భారీ మొత్తంలో డబ్బులు సమకూర్చింది ఏనేనా అనేటువంటి అంశం మీకు క్లారిటీ రాలేదు. కానీ న్యూస్ లైన్ తెలంగాణ పత్రిక చేసినటువంటి అన్వేషణలో మాత్రం అందరూ గోల్డ్ స్టోన్ ప్రసాద్ వైపు మాత్రమే వేలు చూపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేడులో వచ్చిన ఆరోపణలో సైతం ఇతడే ప్రధాన సూత్రధారి అన్న వార్తలు సైతం వచ్చినాయి. పైగా గోల్డ్ స్టోన్ ప్రసాదులు టీడీపీలోని అగ్రనాయకులతో అత్యంత దగ్గర సంబంధాలు ఉన్నాయన్నది ఓపెన్ సీక్రెట్. దీనికి తోడు ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే మియాపూర్లోని ప్రభుత్వ భూములు కబ్జాపై కబ్జా పెట్టేందుకు కొందరు సాధారణ ప్రజలు రావడం అనుమానాలకు తావిస్తుంది. నిజంగానే వీళ్ళ ప్రమేయం ఉందా? వేల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములను కొట్టేసే కుట్ర ఏమైనా జరుగుతుందా? మియాపూర్ భూముల గురించి నాడు గగ్గోలు పెట్టిన కాంగ్రెస్ బీజేపీ ఇప్పుడెందుకు సైలెంట్ గా ఉంది? ఇష్యూ జరిగి రెండు రోజులు అవుతున్నా ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? అడపా దడపా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్న బీజేపీ కాంగ్రెస్ ఎందుకు నోరు మెడపడం లేదన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది మిత్రులారా. సో కాబట్టి ఇది ఏందయ్యా కథ అంటే, ఇగో ఈ <clears throat> suppose ఇది ఆ వీడియోలు చూపిస్తా చూడండి మీకు, ఎక్కడ ఉన్నాయా చూడండి, ఇవంతా అదే, ఇవన్నీ అవే భూములు, ఇదంతా అదే భూములు.
ఇగో ఈ భూములు చూడండి, ఇవన్నీ అవే భూములు చూడు. ఓ హెచ్ఎండిఏ ల్యాండ్స్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా బోర్డులు కూడా ఉన్నాయి. ఇవి ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఉన్నది. ఇంత క్లియర్గా ఉంటే పోలీస్ అధికారులు మైక్లలో ఏమనౌన్స్ చేస్తారు? ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది ప్రైవేట్ వాళ్ళ భూమి, మీరు ఇక్కడ ఉంటే మీ మీద కేసులు అవుతాయి, మీరు అనవసరంగా ఇబ్బందులు పడాల్సి వస్తే వెళ్ళిపోవాలని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. ఇక్కడ ప్రభుత్వ భూమి అని ఇంత మంచిగా నీట్గా బోర్డులు పెట్టి ఉంటే, ఇంకా చూడు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా. ఇంకా చూడు ఎట్లా చీరలు గుడ్డలు వాదుకొని ఇది మాది ఇది మాది అని చెప్పుకుంటారు వాళ్ళు. చూడు, ఇంకో ఇగో చూడు, ఇంకో చూడు
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాము. ఆటోస్ ఎవరు వెళ్ళాలా? ఆటోస్ అన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతా ఉన్నాయి.
చూడు
అంత ఇబ్బంది పడతారు, దయచేసి అందరూ వెళ్ళిపోండి. బియానో భాయిసో సేతో జరా అర్థం కర్లో తాని దగ్గర ఓకే కా? అర్థం కరో, ఓకే కా? జరా అర్థం కర్లో, అర్థం కర్లో వారు అసలు ఊటాన్ డర్ તો ఆసో రచ మర్యాద హమని भी తినే చూరచ, తమే भी మర్యాద లిదే చూరచ ఆస్ రచ. దయచేసి తమ్ వెకెట్ కర్తాని జాओ. તમારી भी ફેમિલી રચે, સે રચે, તમ આતા અને આ તો ચાર પાંચ દાડથી બાર તમે भी ઉપાધિ કુંગન મળે, તમે ખાન કરી મળે. હા రాత
ఇది
चाहता निरुपेदा के तो तुम्हारे वेरिफिकेशन।
అసలు ఇగో పోలీసులే పారిపోతున్నారు. వాళ్ళు వాళ్ళు రాళ్ళు విసిరేస్తుంటే పోలీసులే పారిపోతున్నారు. ఇగో చూడు, ఇగో చూడు, ఇగో చూడు, ఇగో. ఇది సాధారణ పబ్లిక్ గిట్లా చేస్తారా? ఇక్కడ చాలా డౌట్లు ఉన్నాయి ప్రజలారా, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాలి. సాధారణ పబ్లిక్ ఇంత ధైర్యం చేస్తారా? ఇంకా ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అంశాన్ని ఈ విలువ చేసేటి ఇగో ఇక్కడ ఉంది చూసిరా, ఇక్కడ కొంతమంది గిట్లా మీటింగులు పెట్టి ఇట్లా మీటింగులు పెట్టి కొంతమందిని పురిగొల్పి, ఇంకో ఇలా సంగీత సీత అనేటువంటి వాళ్ళు ఇద్దరు మహిళలు, ఇగో ఇంతమంది మహిళలతో మీటింగ్లు పెట్టి ఈ భూములు మనయే, ఈ కథ మనదే అని చెప్పేసి మీటింగ్ పెట్టి ఇట్లా చేస్తూ ఉంటే పోలీసు వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? అసలు వీళ్ళతో మీటింగ్ పెట్టించింది ఎవరు, వీళ్ళ వెనకాల ఉన్నది ఎవరు, ఈ కథ ఏంది, కార్ఖానం ఏంది అనేది మనం ఒకసారి మాట్లాడాలి. అయితే ఇప్పుడు ఒక మంత్రి గారు ఇందులో కీలకంగా ఉన్నది, ఇందులో కీలకంగా ఉన్నటువంటి మంత్రి గారు మన దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ఒక మంత్రి గారు ఇలా కీలకంగా ఉన్నారు. ఆయన ఎందుకు కీలకంగా ఉన్నారు అంటే ఈ మియాపూర్లోని వంద సర్వే నెంబర్లో రెండు వందల డెబ్బై ఏడు ఎకరాలు, నూట ఒక సర్వే నెంబర్లో రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు, ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమి భూమిలో ఈ వంద ఎకరాలలో నలభై ఎకరాల ఈ నలభై ఎకరాలను మీకు నేను సెటిల్ చేస్తా, వచ్చేది మా ప్రభుత్వమే, నేను సెటిల్ చేస్తా అని చెప్పేసి నలభై ఎకరాలకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు ఈయన తీసుకున్నాడు సదరు మంత్రి గారు. ఎవరైతే ఈ దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి అంటే సౌత్ సౌత్ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ మంత్రి గారు, సదరు మంత్రి గారు దాదాపుగా ఈ నలభై ఎకరాలు నీకు నీ సెటిల్మెంట్ చేస్తా అని చెప్పేసి ఎన్నికల ముందు కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడంట. ఎన్ని తీసుకున్నాడు, ఎన్ని కోట్లు తీసుకున్నాడు అనేది ఇంకా అది కూడా తొందరగా తేలుతుంది. కొన్ని కోట్ల రూపాయలు తీసుకున్నాడు, వచ్చేది మా ప్రభుత్వమే, నేను మంత్రి అయితే కీలక పోస్టులో ఉంటాను అన్నట్టు చెప్పిండు ఆయన. ఇప్పుడు ఆయన అలాగనే చాలా కీలకమైనటువంటి పోస్టులో ఉన్నాడు. సో ఇట్లా ఈ సౌత్ తెలంగాణకు సంబంధించినటువంటి మంత్రి గారి ప్రమేయం ఉందనేది మనకు తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అదే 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 రంగంలో అక్కడే అదే ఏరియాలో మనం ఎంక్వైరీ చేస్తే తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే ఇదన్నమాట. ఈ నలభై ఎకరాలకు సెటిల్మెంట్ చేస్తా అని డబ్బులు ఇచ్చింది ఎవరు, చేయిస్తా చేయిస్తా అని చెప్పింది ఈ సదరు మంత్రి గారు, అయితే ఇచ్చింది ఎవరు, ఇచ్చింది ఎవరు అన్నప్పుడు ఇక్కడ gold stone Prasad, gold stone Prasad పేరు మీద అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈయననే ఇచ్చిండా అనేటువంటి అనుమానాలు సహజంగా వస్తాయి. ఎందుకంటే రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో ఇదే వ్యక్తి వల్ల ఆ మియాపూర్ స్కాము, మియాపూర్ భూముల స్కాము కుంభకోణం అనేటువంటిది బాగా హడావుడి అయింది. ఎందుకంటే ఈయననే కొంతమందిని హైదరాబాద్ సంబంధించినటువంటి టీడీపీ నుంచి వచ్చినటువంటి కొంతమందిని అది వేసుకొని, మంత్రులను కొంతమంది అది వేసుకొని వాళ్ళ ప్రమేయంతో భూములు కొల్లగొట్టేటటువంటి ఆరోపణలు రావడం, ఆ విధంగా ప్రయత్నాలు జరగడంతో దాన్ని అప్పుడు కేసీఆర్ సర్కార్ ఎక్కడికక్కడ ఏడుకాడ క్లోజ్ చేసి పడేసింది. సో ఇప్పుడు మళ్ళా ఇదే గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ యాక్టివిటీ పెంచిండా? ఈయనకు లాభం చేకూర్చడం కోసము, చేయడం కోసము ప్రభుత్వం ఇరవై వేల కోట్ల విలువైనటువంటి ఇరవై వేలకు పైనే కోట్ల విలువైనటువంటి ఈ ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తూ ఉందా? దీని వెనకాల ఉన్నటువంటి ప్రభుత్వ పెద్ద తమ్ముడు ఎవరు? ఒక కీలక మంత్రి ఎవరు? రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక కీలక నాయకుడు ఎవరు? వాళ్ళ భూములు కూడా ఉన్నాయా ఇందులోనే, ఈ పక్కనే? ఇవన్నీ కూడా అనుమానాలకు తావిస్తూ ఉంది. ఇది కేవలము సామాన్య జనం మాత్రమే, అదేదో పబ్లిక్ మాత్రమే పోయి చేసినటువంటి వ్యవహారం కానే కాదు. దీని వెనకాల పెద్ద బూడు పుటాని ఉన్నది. ఇప్పుడు ఇంకా కొంత తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ వంద సర్వే నెంబరు, ఈ నూట ఒకటవ సర్వే నెంబరు, ఈ రెండు కూడా ప్రభుత్వ భూములే. కానీ ఈ వంద సర్వే నెంబర్లో బై ఆ అని, బై ఆ అని, ఈ అని ఇప్పుడు కొన్ని ధరణిలో రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఎట్లా జరిగినాయి? ప్రభుత్వ భూమిలో రిజిస్ట్రేషన్లు ఎట్లా జరిగినాయి? ఈ రిజిస్ట్రేషన్లు ఎప్పుడు జరిగినాయి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక జరిగినాయా, అంతకుముందు జరిగినాయా? ఈ అన్నిటి మీద కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద పెద్ద కథ నడుస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. సో కాబట్టి ఈ ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేస్తేందుకు మన రాష్ట్ర ప్రభుత్వము ఆలోచన చేస్తూ ఉందా? మనకు ఆ భూములను ఇన్ని దశాబ్దాల కాలం పాటు తెలంగాణ వచ్చినాక కూడా కేసీఆర్ ఆ భూములను కాపాడుకుంటా వస్తూ ఉంటే ఇప్పుడు ఈ ఐదు వందల యాభై ఎకరాల భూములను కొల్లగొట్టేటువంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా, ప్రజల ఆస్తులను, ప్రజల ఆస్తిని కొంతమంది కట్టబెట్టేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి దీని మీద ప్రభుత్వం ఏ ఏ రకమైనటువంటి స్టాండ్ తీసుకుంటుంది, ఏ విధంగా తీసుకుంటుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనకాల ఉన్నటువంటి పెద్ద నాయకుడు, ఆ పెద్ద నాయకుడి తమ్ముడు ఎవరో కూడా తొందరలోనే ఇంకా కూడా మనకు కరెక్ట్ ప్రాపర్ ఎవిడెన్స్ దొరికిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు కూడా కొంతమంది మాట్లాడుతందుకు ముందుకు వస్తూ ఉన్నారు, ఏం జరిగిందని చెప్తందుకు ముందుకు వస్తూ ఉన్నారు. ఎవరైతే అక్కడ కబ్జాకు పోయేటువంటి ప్రయత్నం చేసారో వాళ్ళలోనే వాళ్ళ వాళ్ళని మేము కొంతమందిని టచ్ చేసేటువంటి ప్రయత్నం చేసినాం. వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు, కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేరు, భయపడతా ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్తే మమ్మల్ని ఎక్కడ అది చేస్తారు అని చెప్పేసి. కాబట్టి ఈ దీని వెనకాల పెద్ద వ్యవహారమే ఉన్నది. కొన్ని వేల కోట్ల రూపాయలని మింగేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. ఒకవేళ కనుక ఇది ఇది ప్రైవేటు పరం చేస్తే ఇది ఈ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే అత్యంత పెద్ద స్కామ్గా ఇది మిగిలేటువంటి అవకాశం కూడా ఉన్నది మిత్రులారా. మియాపూర్ భూముల వ్యవహారం అంతా ఆషామాషి కాదు, ఏదో కొంతమంది సామాన్య జనం పోయి కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది కానే కాదు. దీని వెనకాల పెద్ద బూడు బుటానే ఉన్నది, దీని వెనకాల పెద్ద వ్యవహారం ఉన్నది.
దీంట్లో ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి ఒక కీలక నాయకుడి తమ్ముడి ప్రమేయం కూడా ఇందులో ఉన్నది, ఒక మంత్రి గారి ప్రమేయం ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. సో దాంతోపాటు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక నాయకుడి ప్రమేయం కూడా ఇందులో ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. దీని అన్నింటి మీద కూడా సమగ్ర విచారణ జరపాలి, ఆ భూములను కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక చూడు, ఇంత జరుగుతూ ఉంటే ఇందులో కూడా చూడండి మీరు ఎంత డ్రామా అంటే, జనం పోతారు, జనము ఈ ఈ ఈ వంద సర్వే నెంబరు వంద ఒక సర్వే నెంబర్ల భూముల మీదకి వాంగనే అరే గ్యాప్లోనే క్షణం క్షణం గ్యాప్లోనే వందల మంది పోలీసులు వచ్చేస్తుంటారు. ఇక్కడికి ఇక్కడికి వందల మంది పోలీసులు వస్తారు. ఎట్లొచ్చిర్రు? జనం బాగానే కానీ గిన్ని వందల మంది ఎట్లొచ్చిర్రు? జనం ఏ విధంగా అయితే గుంపుగా వచ్చిర్రో పోలీసులు అంతే విధంగా గుంపుగా వస్తుంటారు. ఇంకోటి ఏం చెప్తున్నారు పోలీసులు, చెప్పేది ఏంటిది, ఈ భూమి ప్రభుత్వ భూమి ఎవరైనా కబ్జా పెట్టుకోవచ్చు అని ఒక వీడియో వైరల్ అయింది, ఒక వార్త వైరల్ అయింది అంటున్నారు. ఆ వీడియో ఏదో ఇప్పటిదాకా ఏడ కనపడతలేదు. మరి ఆ వీడియో కనపడుతుంది ఏనన్నా? ఏడ కనపడతలేదు. మరి కనపడాలి కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడనో ప్రపంచంలో ఏ మూలకు జరిగినా కానీ తెలుస్తూ ఉంటుంది మనకి. మరి ఆ వీడియో ఏడ ఉంది? ఆ వీడియో ఏడ ఉంది? ఆ వీడియో దొరకాలి కదా ఫస్ట్. ఆ వీడియో కనపడతలేదు ఏడ. ఆ వా ఆ ఫేక్ సర్ ఆ ఫేక్ వార్త కూడా ఏడ కనిపిస్తలేదు. ఇవన్నీ కనిపించట్లేదు. కానీ జనం పోయిర్రు ఆడికి. జనం బాగానే వెంటనే పోలీసు వాళ్ళు పోయిర్రు. పోలీసు వాళ్ళు పోయిన పది పదిహేను నిమిషాలు ఐదు నిమిషాలు ఆరు నిమిషాల గ్యాప్లోనే మైకులు పెట్టుకొని ఆటోలు వస్తాయి ఇంకా రెడీగా. ఇప్పుడు ఎవడైనా ఫోన్ చేశారే మైకులు పెట్టుకొని తీసుకొని రారంటే ఆడ మైకులు ఫిట్ చేసుకోవడానికి ఆ వైర్లు పెట్టుకోవడానికి అర్ధ గంట గంట టైం పడుతుంది ఈజీగా. ఐదు పది నిమిషాల గ్యాప్లోనే అందరూ వచ్చేసి ఇదంతా ఏదో ప్రకటబందీ ప్లాన్ లెక్క, ఏదో మీరు ముందు జనం పోవాలి తర్వాత మీరు రావాలని కంగా ఇది చర్చ కావాలి, ఇది ప్రభుత్వ భూమి కాదు ప్ర ప్రైవేటు భూమి అని తెలవాలి, ఇది మింగాలనేటువంటి ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? ఏం చేస్తూ ఉన్నారు? ఏం జరుగుతూ ఉంది వ్యవహారం? ఇన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఈ గోల్డ్ స్టోన్ ప్రసాద్ గురించి మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి. లక్ష కోట్ల విలువ చేసేటువంటి భూములను, లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూములను, ప్రభుత్వ భూములను మింగినటువంటి భూ బకాసురుడు ఈ గోల్డ్ స్టోన్ ప్రకాశ్ ప్రసాద్ అంటాడు. ఈ గోల్డ్ స్టోన్ ప్రసాద్ వెనకాల ఉన్నది, ఆయన మొత్తం వ్యవహారం వెనకాల ఉన్నది కూడా ఇదే టీడీపీ బ్యాచ్, ఇదే టీడీపీకి సంబంధించినటువంటి ప్రముఖులు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోనే ఆ ప్రభుత్వంతో అంటగాగి ఇలాంటి వ్యవహారాన్ని చేస్తూ ఉంటాడు ఆయన. మరి ఇప్పుడు ఆయనకు మంచి ఆయనకు చేకూర్చడం కోసము రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ప్రముఖులు వాళ్ళ ప్రమేయంలో ఉన్నారు అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదంతా కూడా కాన్స్పిరసీ లెక్క ఉన్నది. జనం బోవుడు వాడికి, వాళ్ళు బాగానే పోలీసు వాళ్ళు ఉరుకుడు, పోలీసు ఉరుకంగానే వెనకాల మైకులు పెట్టుకొని ఆటోలు వచ్చుడు, జనం మీదకే పోలీసు వాళ్ళు రాళ్ళేసుడు, ఎంత ఏంది అసలు? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? అసలు పోలీసు వ్యవస్థ ఉందా? పనిచేస్తుందా? నిద్రపోతుందా? డీజీపీ అంటే ఆయన ఈ రాష్ట్రానికి ఉన్నాడా? శాంతి భద్రతలు సక్రమంగానే ఉన్నాయా? గత పది సంవత్సరాలు ఏడైనా గిట్లాంటి ఆందోళన చూసినావా? ఇవాళ ఏదో మాజీ ఎంపీటీసీ హత్య అంట.
గా కొల్లాపూర్లో దారుణ హత్యలు, రోజుకొక హత్య, హత్య రాజకీయాలు చేస్తా ఉన్నాడు కొల్లాపూర్ మంత్రి. ఈ రకమైనటువంటి వ్యవహారం రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఎవడన్నా మాట్లాడితే దాడులు, కాంగ్రెస్ గూండాలు రౌడీలు లెక్క. కాంగ్రెస్లు కాంగ్రెస్లో ఈ గూండాలు బ్యాచ్లు మొత్తం ఇన్ని పది సంవత్సరాలు నిద్రపోయినాయి. ఇప్పుడు బి భయంకరమైనటువంటి రౌడీలు గూండాలు లెక్క బిహేవ్ చేసి ప్రజలను మాన ప్రాణాల మీద అది చేస్తూ ఉన్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఒకసారి అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. మంచిర్యాల జిల్లాల నిన్న ఒక మిత్రుడు వచ్చిండు. మంచిర్యాల జిల్లాల గులాబీ కండువా వేసుకొని బయట కనపడాలంటే ఒక్కొక్కరికి సుస్సు పడుతుందంట, కత్తులు పట్టుకొని తిరుగుతున్నారంట కాంగ్రెస్ నాయకులు. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ కత్తులు పట్టుకొని తిరుగుతున్నారంట ఒకరొకరి మీదకి. ఎవడన్నా కౌన్సిలర్లు వచ్చి పార్టీలో జాయిన్ కావాలి, లేదంటే వేసి పడేస్తామని చెప్పేసి. బయటకు రాని, ప్రపంచం చూడని, మీడియా చూపించినటువంటి రాజకీయ హత్యలు తెలంగాణలో పదుల సంఖ్యలో జరిగినాయి ఇప్పటికే. అవి ఏవి కూడా ప్రపంచానికి చూపిస్తలేరు, ఆ నియోజకవర్గాన్ని దాటి బయటికి రానిస్తలేరు వ్యవహారాన్ని. అక్కడ స్థానిక మీడియా ప్రతినిధులు కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. మనం చెప్తే ఎక్కడ మన కుటుంబం మీదకి వస్తుందో, మనం చెప్తే ఎక్కడ మన వాళ్ళ మీద అటాక్ చేస్తారో, మన ఆస్తుల మీద అటాక్ చేస్తారో, మన లేనిపోని కేసులు పెట్టి లోపల నూకుతారో అని చెప్పేసి ఒక భయానకమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈ కాంగ్రెస్ ఒక భయానకమైనటువంటి పరిస్థితులను కల్పిస్తా ఉన్నది. తెలంగాణలో ప్రజాస్వామ్యం మొత్తానికే కూని అయిపోయింది. ఎవడు మేధావి అంటోడు మాట్లాడతలేడు దీని గురించి. ఆ ఆకునూరి మురళి అంటే ఆయన ఎడవండుకున్నో తెలియదు, ఆ తెల్ల జుట్టు ముసలోడు కోదండరామరెడ్డి అంటోడు ఎడవండుకున్నో తెలియదు, ఇట్లాంటి మోతవారులందరూ ఏడవండుకున్నారో తెలియదు. ఇలా ప్రజాస్వామ్యం కూని అవుతున్న ఇంత దారుణంగా రోడ్ల మీద మహిళలను అత్యాచారాలు చేసి హత్య చేసి చంపేస్తున్నా, చిన్నపిల్లల మీద దాడులు జరుగుతున్నా, ఇట్లా ప్రభుత్వ భూములను కబ్జా పెడతా ఉన్నా, ఇంత జరుగుతూ ఉన్నా కానీ ఎవడు కూడా మాట్లాడతలేరు. ఎక్కడ పోయిరో ఏడవండుకురో అర్థమవుతలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, చాలా విషయాలు ఉన్నాయి. దీన్ని కనుక తవ్వుకుంటూ పోతే ఇంకా వెళ్తుంది, ఇది ఇంకా ఇప్పటికీ ఇది అయిపోలే, ఇది ఇంకా కొనసాగింపు ఉన్నది. దీంట్లో ఉన్నటువంటి వాళ్ళ ప్రమేయం ఏంటిది ఏంది అనేది కూడా మనము కంటిన్యూగా రాసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా కూడా దాని మీద ఎంక్వైరీ చేసే, అన్వేషణ చేసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. రైట్.